ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. భగవత్ సాయుధ్యమును సాధర్మ్యమును పొందుట వలన కలుగు ఫలితమేమి అనినా అట్టివారు ఈ జనన మరణరహితులై పునరావృత్తి లేక ఇందురు. వారు సృష్టికాలమున జన్మించుట గాని ఈ ప్రళయకాలమున నశించుట గాని లేనివారై పునరపి జననం పునరపి మరణం అనుదానిని తప్పించుకొనిన వారై ఈ సంసార చక్ర పరిభ్రమము నుండి విడివడి పరమానందమనుభవించుచుందురు. వెయ్యేలా ఆనందరూపులే ఎగుదురు. సర్గేపినోపజాయంతే ప్రళయేన వ్యధంతి చ. కాబట్టి ఈ సంసార వ్యధల నుండి బాధల నుండి తప్పించుకొనవలెననినా ఈ ఆత్మజ్ఞానమొకటియే జనులకు శరణ్యమని తేలుచున్నది. ఏ భగవంతుని యొక్క సాయుజ్యము, ఏ భగవంతుని యొక్క మార్గము, ఏ పరమాత్మ యొక్క స్థితి ఏదైతే ఉన్నదో దాని వలన కలుగు ఫలితము ఎటువంటిదంటే ఈ పుట్టటం, పెరగటం, మరణించటం అనే ఈ సంసారం ఏదైతే ఉందో ఈ సంసారం అనేది లేకుండా ఈ సృష్టికాలమున వాళ్ళు జన్మించటం కానీ, ఈ ప్రళయకాలమున నశించుట కానీ, ఈ లోక వ్యవహారములో అనేక రకాలైన బాధనందు బాధలో నొందుట కానీ, ఈ పునరపి జననం పునరపి మరణం అను దానిని తప్పించుకుని వారై ఈ సంసార చక్రము నుండి పరిభ్రమణము నుండి విడివడి పరమానందమును అనుభవించుచుందురు. కాబట్టి అటువంటి పరమానందాన్ని అనుభవించేదానికి, ఈ జనన మరణాలనే సంసారము తప్పించుకునేదానికి ఈ ఆత్మజ్ఞానమొకటియే తప్ప వేరే మార్గము లేనే లేదు. ప్రకృతి పురుషుల వలననే ఈ జగత్తంతయు ఆవిర్భవించుచున్నదని తెలుపుచున్నారు. మమయో నిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవక్ సర్వభూతానాం తతో భవతి భారత. అర్జున, ఈ గొప్పదైన మూల ప్రకృతి మాయ నా యొక్క సర్వభూతోత్పత్తి స్థానము. అద్దానియందు నేను గర్భకారణమైన చైతన్య రూపముగు బీజమునుంచుచున్నాను. దాని వలన సమస్త ప్రాణుల యొక్కయు ఉత్పత్తి సంభవించుచున్నది. ఈ ప్రకృతి అంటే ఈ శరీరమే ప్రకృతి. అంటే ఈ శరీరమే ప్రకృతి అన్నప్పుడు ఈ సర్వ భూతోత్పత్తి స్థానము అంటే ఈ సర్వభూతాలు ఏ విధంగా ఉత్పత్తి అగుతూ ఉన్నాయి అంటే ఈ నేను అనే గర్భకారణమైన, గర్భకారణం అంటే అతి సూక్ష్మంగా ఈ నేను అనే అహంకారము ఈ చైతన్య రూపముగు ఈ బీజాన్ని ఉంచుచున్నాను అని భగవానుడు మనకు అక్కడ తెలియజేయటం జరిగింది. అంటే ఈ విధంగా ఈ చైతన్యం యొక్క స్వరూపము నేను అనే అహంకారం, నేను అనే యొక్క ఏ గుర్తెరిగే చైతన్య స్వరూపమైతే ఉన్నదో అది సాక్షాత్ పరమాత్మ యొక్క స్వరూపమే. అయితే శరీరమే ప్రకృతి యొక్క జడమైన స్వరూపములో అతి సూక్ష్మంగా ఈ నేను అనే అహంకారం అనే మూల స్థానం ఏదైతే ఉన్నదో అది మరణించేటప్పుడు, ఈ శరీరం అనేది మరణించేటప్పుడు ఈ నేను అనే అహంకారం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరణించదు. ఆ నేను అనే పరిధిని ఆపాదించుకున్న ఏ చైతన్య స్వరూపమైతే ఉన్నదో అది భగవానుడు సర్వ జీవరాశులలో సర్వ ఈ ప్రకృతికి సంబంధించిన ఈ శరీరం ఏదైతే ఉందో ఆ శరీరంలో ఆ స్థానం నేను అనే అహంకారాన్ని బీజరూపముగా ఉంచుతున్నాను అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఏ విధంగా మనం దీని యొక్క ఉత్పత్తిని, దీని యొక్క విధానాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఇప్పుడు మనకి ప్రతి ఒక్క పండు మనం ఆహారంగా తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఒక పండే కాదు, ఈ ప్రకృతిలో ఈ చెట్లు ఏవైతే ఉండయో అనేక రకాల ఈ వృక్షజాతం మొత్తం కూడా ఆ వృక్షజాతానికి సంబంధించిన కాయ, పూత, పింది, కాయ, తర్వాత ఆ కాయ పండి సంపూర్తిగా అది తినేవైతే మనం అవి తినటం, తినని అయితే అవి మళ్ళీ ఈ భూమి మీదే పడటం జరుగుతూ ఉన్నది. అయితే ఏముంటుంది అక్కడ? ఆ ఇత్తనములో ఈ పైన పదార్థం మొత్తం కూడా కనీసం పండిన తర్వాత అది పూర్తిగా శిథిలమైపోయిన తర్వాత ఆ లోన బీజరూపములో ఏ తీరుగైతే ఇత్తనమైతే ఉంటూ ఉన్నదో ఆ ఇత్తనం మళ్ళీ తర్వాత భూమి మీద పడ్డప్పుడు దానికి సంబంధించిన వాతావరణం తయారైనప్పుడు అది మళ్ళీ మొక్కగా తయారయ్యి అది మళ్ళీ ప్రబలమయ్యి వృక్షంగా తయారవుతూ ఉన్నది. ఇది మనం ప్రతి ఒక్కరము కూడా చూస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈ మూల ప్రకృతి ఏదైతే ఈ జడమైన ప్రకృతి అయితే ఉన్నదో ఆ జడమైన ప్రకృతిలో ఈ నేను అనే అహం యొక్క స్వరూపం అంటే ఏ జాతికి సంబంధించిన జాతి ఈ నేను అనే చైతన్య స్వరూపము ఆ ఇత్తన రూపకములో అంటే బీజ రూపములో అక్కడ కనీసం ఉండటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఆ నేను అనే చైతన్య స్వరూపము అక్కడ బీజరూపకములో కానీ లేకపోతే ఆ ఇత్తనం అనేది మలవనే మలవదు. అందువల్ల దీనిని బట్టి మనకి ఏమి అర్థమవుతూ ఉన్నది? ప్రతి ఒక్క శరీరం కానీ ప్రతి ఒక్క వృక్షజాతం కానీ ఈ ప్రకృతిలో ప్రతి ఒక్కటి సృష్టి అవ్వాలి అంటే ఈ ప్రకృతి జడమైన ప్రకృతిలో భగవంతుని యొక్క చైతన్య స్వరూపముకు అతి సూక్ష్మంగా ఉండబట్టే ఈ ప్రతి ఒక్కటి కూడా సృష్టి అనేది జరగటం జరుగుతూ ఉన్నది. ఆ సృష్టి అయిన తర్వాత ఏమి జరుగుతూ ఉన్నది? అది మళ్ళీ జీవన విధానం అంటే అది మళ్ళీ పెరగటం జరుగుతూ ఉన్నది. పెరిగిన తర్వాత కొంతకాలానికి నశించటం జరుగుతుంది. ఈ సృష్టి అయ్యేదానికి మూల బీజము పరమాత్మే. ఈ పెరిగేదానికి సంబంధించిన యొక్క అంతర్గతంగా ఉండి సత్తానిచ్చే యొక్క స్వరూపము పరమాత్మే. చివరికి ఇది ఏమీ లేకుండా లయమైపోయేదానికి సంబంధించిన ఆ ఆధారము కూడా పరమాత్మే. అప్పుడు ఈ పరమాత్మ ఈ నేను అనే బీజం అనేది ప్రతి ఒక్క ఈ సృష్టికి మూలము అనే యొక్క విషయాన్ని మనకిక్కడ ప్రకృతిలో చైతన్య స్వరూపంగా అంటే కదిలించే దాని యొక్క రూపకంగా నిగూఢంగా ఉన్న యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఈ చరాచర జగత్తు ప్రాణికోట్లు ఎట్లు సంభవించుచున్నవి? కేవలము ప్రకృతి వలన కాదు, ఏలయననా అది జడమైనది. ప్రకృతి పురుషుల యొక్క సంయోగము వలననే, అనగా జడమగు ప్రకృతితో చైతన్య స్వరూపుడగు పరమాత్మ యొక్క కలయిక చేతనే ఈ సృష్టి అనేది ఏర్పడుచున్నది. ఈ సృష్టి ఏ విధంగా ఏర్పడుతూ ఉన్నది అంటే ఈ జడమగు ఈ శరీరములో చైతన్య స్వరూపంగా ఉండి కదిలించే ఏ కదలికైతే ఉన్నదో ఆ కదలికే ఇక్కడ పరమాత్మ యొక్క చైతన్యము. అందువల్లనే ఆ చైతన్య స్వరూపముగు ఈ శరీరములో ఉన్నప్పుడే ఈ ప్రకృతిని కదిలించటం, అంటే ఈ జడమగు యొక్క శరీరాన్ని కదిలించటం. ఆ చైతన్యం అంటూ లేకపోతే ఈ శరీరం అనేది కదలనే కదలదు, ఇది శవంగా మారిపోద్దనమాట. దీనికంటే ఉనికి అంటూ ఉండనే ఉండదు. దీనికి ఉనికి కలగాలన్నా, ఇది కదలాలన్నా, సర్వ కార్యకలాపాలు చేయాలన్నా తప్పనిసరిగా చైతన్య రూపంగా ఉండే ఏ పరమాత్మ యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం ఉంటేనే ఈ ప్రకృతి ఈ జడముకు ఇది కదలటం కానీ మెదలటం కానీ ఈ సృష్టి జరగటం కానీ జరుగుతూ ఉన్నది, లేకపోతే లేనే లేదు. అందువల్ల ఇక్కడ ఈ సృష్టిలో నుంచి తప్పించుకోవాలి అని అంటే, ఈ జనన మరణ చక్రములో నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఈ అనంతకోటి జీవరాశి అనంతకోటి ప్రాణికోటి ఏదైతే ఉన్నదో ఈ అన్నింటిల్లో కూడా పరమాత్మ యొక్క సత్తా, పరమాత్మ యొక్క ఉనికి ఉంటేనే తప్ప ఇది పుట్టటం కానీ పెరగటం కానీ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఒక్క మానవ జన్మ ఒక్కటే ఒక ప్రత్యేకమైనది అని మనకి పెద్దలు పూర్వీకులు ఎందుకు చెప్పారు అంటే ఈ సృష్టి యొక్క రహస్యాన్ని తెలుసుకునే యొక్క జ్ఞానం ఈ ఉపాధిలోనే ఉన్నది. అంతకు తప్పితే దీనికి ఇంకా ప్రత్యేకమనేది ఏదీ లేనే లేదు. అయితే అటువంటి జ్ఞానాన్ని మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఈ లోక వ్యవహారం కోసమే ఉపయోగపెట్టి ఒకదానికంటే ఒకటి ప్రత్యేకమైనది నేనేదో సాధించాను, నేనేదో సంపాదించాను, నేనేదో ఎరగదీశాను, బార్లు పడ్డాను అని మనం లోకంలో అనేక రకాలుగా డాంబికాలు కొట్టుకుంటూ ఉన్నాం. వాస్తవకంగా ఈ నేను కదిలేదానికి మెదిలేదానికి ఇక్కడ పరమాత్మ యొక్క సత్తా తప్ప రెండవది లేదు అని మనకి ఇక్కడ తేట తెల్లంగా తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ఈ సృష్టి నుంచి తప్పించుకోవాలి అని అంటే ఈ నేననే అహంబీజం అనేది ఉన్నంతసేపు అది మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అంటే ఏ విధంగా చెట్టు అనేది పూత పింది కాయ పండు బడి ఆ విత్తనం అనేది చివరలో మిగిలి ఉంటుందో ఆ మిగిలిన ఉన్న ఇత్తనంలో ఇత్తనంలో ఏ తీరుగా పరమాత్మ సత్తా అయితే ఇమిడి ఉన్నదో అదేవిధంగా ఈ శరీరం అనేది పోయినప్పుడు కూడా ఈ శరీరం అనేది కనీసం కనుమరుగైపోయేటప్పుడు కూడా ఆ సూక్ష్మంగా పరమాత్మ యొక్క చైతన్య స్వరూపం సత్తా అనేది మిగిలే ఉంటూ ఉన్నది. ఆ మిగిలి ఉన్న యొక్క సత్తా స్వరూపంతో మళ్ళీ ఇది మళ్ళీ జన్మించటం, ఆ జన్మించిన తర్వాత మళ్ళీ పెరగటం మరణించటం జరుగుతూ ఉన్నదన్నమాట. అందువల్ల ఈ కార్యక్రమం అనేది ఈ పద్ధతి అనేది ఎప్పుడూ కూడా జరుగుతూనే ఉన్నది ఈ ప్రపంచం మీద. కాబట్టి ఇందులో నుంచి తప్పించుకోవాలి అంటే ఆ పరమాత్మలో విలీనమైపోవటమే తప్ప రెండవ మార్గం అనేది లేనే లేదు అని మనకి ఇక్కడ ఘంటాపథముగా భగవానుడు తెలియజేయటం జరిగింది. ఎవరైతే ఈ బీజం అనేది సంపూర్ణంగా లేకుండా చేసుకోగలుగుతారో అప్పుడు ఉన్నది పరమాత్మ స్థితే తప్ప రెండవది లేదు. అప్పుడు ఆ పరమాత్మ యొక్క స్వరూపంగా ఎప్పుడైతే మారిపోద్దో ఈ చైతన్య స్వరూపం అనే జీవుడు ఇక ఇక మళ్ళీ పునరపి జననం అనేది పునరపి మరణం అనేది ఇక ఆ జీవుడికి లేనే లేదు. కాబట్టి ఈ ప్రపంచానికి సంబంధించి ప్రతి ఒక్కటి పుట్టాలి అన్నా, పెరగాలి అన్నా, నశించాలి అన్నా వాస్తవమైన పరమాత్మ యొక్క సత్తా అంటూ లేకపోతే ఏది కూడా ఇక్కడ కదిలేది కూడా లేనే లేదు. అందువల్లే ఇక్కడ మనకు ఒక చిన్న ఉదాహరణ, శివుడాజ్ఞ లేనిదే సీమైనా పుట్టదు అని మనకు చెబుతూ ఉంటారు. వాస్తవంగా అక్షరాల అక్షర సత్యం అది. శివుడి యొక్క ఆజ్ఞ శివాజ్ఞ శివస్వరూపం అంటే పరమాత్మ యొక్క స్వరూపమే. ఆ స్వరూపము యొక్క ఆజ్ఞ అంటే ఆ స్వరూపము యొక్క కదలికంటే కదిలించే సత్తా అంటూ లేకపోతే ఇక్కడ ఏది కూడా కదిలేదానికి మెదిలేదానికి ఇక్కడ జరిగే ఏ క్రియ కూడా లేనే లేదు.
కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పుట్టాలన్నా పెరగాలన్నా ఏ జీవరాశి అయినా సరే ఇక్కడ నాలుగు రకాల ఇక్కడ ఈ సృష్టిలో నాలుగు రకాలైన ఈ సృష్టి యొక్క క్రమం ఉన్నది. అది నాలుగు రకాల సృష్టి క్రమం అంటే ఎటువంటిదంటే ఈ అండజాలు, ఉద్భజాలు, శ్వేతజాలు, జరాయుజాలు. అంటే ఈ నాలుగు ఈ సృష్టిలో నాలుగు రకాలైన పద్ధతి. అండజాలు అంటే గుడ్డు, గ్రుడ్డు నుంచి ఉద్భవించే యొక్క విధానం ఏదైతే ఉన్నదో దానిని అండజాలు అని అంటాం. గుడ్డుతోటి గుడ్డులో నుంచి పిల్లగా బయటకు వచ్చి ఇక్కడ ప్రాణాన్ని నిలుపుకొని ఆ ప్రాణంతో ఉండే జీవరాశులు కొన్ని. ఉద్భజాలు అంటే భూమిలో నుంచి పుట్టే యొక్క చెట్లు ఏమైతే ఉండయో ఈ మొత్తం కూడా ఉద్భజాలు అంటాం. ఇక్కడ మరి శ్వేతజాలు అంటే ఈ పేలు నల్లులు ఇటువంటి ఏ అయితే ఉండయో, ఈ చెమట నుంచి పుట్టే ఏ అయితే ఉండయో ఈ శ్వేతజాలు అంటాం. జరాయుజాలు అంటే ఏ అయితే ఉండయో ఈ నీటిలో ఉద్భవించేవి కానీ ఈ మావి చేత ఉద్భవించేవి కానీ వీటినన్నింటినీ కూడా జరాయుజాలు అంటామన్నమాట. అందువల్ల ఈ సృష్టిలో ఈ నాలుగు రకాలైన పద్ధతులే ఈ సృష్టి క్రమం ఉంది. అయితే ఈ నాలుగు రకాల పద్ధతికి కూడా మూల కారణం ఎవరయ్యా అంటే పరమాత్మ యొక్క చైతన్యమే తప్ప రెండవది వస్తువు ఇంకా లేనే లేదు. అందువల్ల మనం ఇక ఈ ప్రపంచంలో మనం చూడవలసింది, చెయ్యవలసింది, కదలవలసింది, మెదలవలసింది ఏ బేసుతోటి మనం నడవాలి అంటే ఏది చూసినా కానీ పరమాత్మ యొక్క సత్తే తప్ప పరమాత్మ తప్ప రెండో వస్తువు ఇక్కడ లేనే లేదు అని మనం తప్పనిసరిగా దీని ద్వారా మనం తెలుసుకోవలసిన విషయం ఎంతైనా ఉన్నదన్నమాట. అయితే మనం ఏ విధంగా మనం ఇక్కడ జీవన ప్రమాణం జీవన విధానం గడుపుతున్నాము అంటే నేను అనుకోని శరీరమే నేను అనుకుంటూ ఉన్నాము, లేక ఈ శరీరానికి సంబంధించిన బంధాలు బంధుత్వాలు ఏ అయితే ఉండయో అవి నావి అనుకుంటూ ఉన్నాం. ఇక దానితోటి అదేగాక ఈ ప్రపంచం అనేకత్వంగా అనేకంగా మనకి గోచరం కావటం జరుగుతూ ఉన్నది. ఈ అనేకంతో మనం ఇక్కడ ఈ ఉపాధి ఉన్నంతసేపు ఈ జీవన ప్రమాణం అనేది మనకు జరుగుతూ ఉన్నది. ఇది భగవంతుని యొక్క తత్వానికి ఈ లోక వ్యవహారానికి ఉన్న వ్యత్యాసం ఇది.
అయితే ఎవరైతే భగవంతుని యొక్క తత్వాన్ని సంపూర్తిగా తెలుసుకొని భగవత్ స్వరూపంగా మారిపోతాడో, జ్ఞానాన్ని ముందు సంపాదించి ఆ జ్ఞానం ద్వారా భగవత్ స్వరూపంగా మారిపోతాడో, అప్పుడు ఈ ఏదైతే అనేకత్వంతో కూడుకున్న ఈ ప్రపంచం మొత్తం కూడా పరమాత్మ స్వరూపంగానే మిగిలిపోవటం జరుగుతూ ఉందన్నమాట. ఇక రెండవ వస్తువు అనేది చూసేదానికి చేసేదానికి ఎక్కడ కూడా కనపడేదానికి ఆస్కారమే లేదు. అటువంటి స్థితిని ఏ మహనీయులు, ఏ పెద్దలు, ఏ సాధకులు అయితే ఉన్నారో ఈ భగవంతుని యొక్క మార్గంలో ప్రయాణం చేసి ఆ పరమాత్మ స్థితిగా మారిపోయిన వాళ్ళకే ఈ పునరపి జననం కానీ ఈ పునరపి మరణం కానీ సంభవించదు. లేకపోతే తప్పనిసరిగా ఏ విధంగా ఈ వృక్షజాతి కానీ పక్షిజాతి కానీ ఈ మానవ జాతి కానీ ఏ జాతులైనా సరే తప్పనిసరిగా ఈ శరీరం అనేది శిథిలమైన పోయిన తర్వాత మళ్ళీ పరమాత్మ యొక్క బీజరూపకంగా చైతన్య రూపకంగా ఉండి మళ్ళీ తర్వాత అది ఆకారాన్ని ధరించేదానికి తప్పనిసరిగా అవకాశం ఉందని భగవానుడి ద్వారా ఇక్కడ మనం తెలుసుకోవటం జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.